పాలకులు మారారు కానీ పాలన మారట్లేదు. కారణాలు ఏంటి? ఆ రోజు వైసీపీ గవర్నమెంట్లో మాకు మంచి ఇల్లులు వచ్చాయి, దానికి ఒక టిడ్కో అని పేరు పెట్టారు. మరి డీడీ ఎంత అయితే ఏముంది, అది 25,000 అయితే ఏముంది, 50,000 అయితే ఏముంది, మేము కడతాం. ఎందుకంటే మాకు నిలువ నీడలేదు కనుక మాకు నీడ కావాలి. ఈరోజు నీడను సంపాదించుకోవడానికి ఎక్కడైనా అద్దెకెళ్తే 5,000, మరి దాటితే 10,000. అలాంటి బ్రతుకుల నుంచి మాకు ఒక జీవితాన్ని ఇచ్చారని చెప్పి అనుకున్న సమయంలోనే ఈరోజు ఇల్లులు ఇచ్చినట్టు ఇచ్చే ఇప్పటి వరకు కూడా మాకు హ్యాండ్ ఓవర్ చేయకుండా ఉంటే మేము ఎక్కడ ఉండాలి? ఓ పక్క మా బ్యాంకర్స్ ఏమో ప్రతి నెల ఈఎంఐ మాకు తెలియకుండా మా అకౌంట్లో ఉన్న డబ్బుని కట్ చేసుకుంటున్నారు. మరి వారికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఒక పక్క బ్యాంక్ వాళ్ళు డబ్బులు కట్ చేసుకున్నప్పటికీ కూడా మా ఇల్లులు మాకు హ్యాండ్ ఓవర్ చేయకపోవడం, రెండు ఆ ఇల్లుకి వాటర్ సప్లై కానీ, రెండు కరెంట్ సప్లై కానీ లేకపోవడం, ఇది ఏ విధంగా చూడొచ్చని మరి ఈరోజు రోడ్డున పడిన ఎవరైతే టిడ్కో మరి గృహాల బాధితులు ఉన్నారో వారు మనతో పాటు ఉన్నారు. ఈరోజు ప్రత్యేకంగా విశాఖపట్నం కలెక్టరేట్ని ఆశ్రయించారు. వీరి యొక్క గృహాలు మరి పెదగంట్యాడ ప్రాంతంలో ఉన్న దయాల్ నగర్ ఆనుకున్న దగ్గరలో ఉన్న భానోజీ తోట ఏదైతుందో ఆ యొక్క తోట దగ్గరలో ఉన్న ఆ యొక్క నివాస గృహాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డబుల్ బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్లు ఏవైతే ఇల్లులు ఏర్పాటు చేశారో ఇప్పటి వరకు కూడా మరి డబ్బులు వసూలు చేసుకొని కూడా బ్యాంకర్లు పక్క నుంచి బ్యాంకులో డబ్బులు సీక్రెట్గా కట్ చేస్తున్నప్పటికీ కూడా ఈ రోజు వరకు ఇల్లు వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయలేదు. అసలు నిజానికి జరిగిందేంటి అన్న విషయం మీద వీరితో మాట్లాడడానికి మనం ప్రయత్నం చేద్దాం. రైట్ సార్, చెప్పండి, అసలు ఏం జరుగుతుంది ఈ విశాఖపట్నంలో? ఈ రోజు వరకు మరి గత ప్రభుత్వం మరి పరిపాలించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో మీకు ఇల్లులు ఇచ్చారంటున్నారు. మరి అప్పటికి కూడా మీరు డీడీలు కూడా కంప్లీట్ చేశానంటున్నారు. అయినప్పటికీ కూడా ఈ రోజు మరి ఎందుకు కలెక్టరేట్ని ఆశ్రయించారు? మీకు ఏ అవసరం వచ్చి, ఏ కష్టం వచ్చి ఇక్కడికి వచ్చారు?
ముందుగా మీడియా సోదరులకి నా తరపున, మా టిడ్కో గృహాల లబ్ధిదారుల తరపున నమస్కారం అండి. మేము వచ్చేసి 2017, 2019 సంవత్సరంలో డీడీలు కట్టడం జరిగింది. 25,000 చెప్పున ₹1,00,000 కట్టాము. తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత కూడా మాకు జీవీఎంసీ అధికారుల తరపున 3,65,000 రూపాయలు చొప్పున ప్రతి ఒక్కరికి ఆ లోన్లు తెప్పించారండి. లోన్లు ఇప్పించినప్పుడు జీవీఎంసీ అధికారులు మాకు ప్రాక్టికల్గా చెప్పారు, మీకు ఏ రోజైతే ఇల్లు మీకు తాళాలు హ్యాండ్ ఓవర్ చేస్తామో అదే రోజు మీరు ఈఎంఐలు కట్టాలని మాకు చెప్పడం జరిగింది. కానీ గత 2 సంవత్సరాల నుంచి కూడా 4-5 వేల రూపాయలు చొప్పున ఓన్లీ ఇంట్రెస్ట్ డబ్బులే కట్ చేసుకుంటున్నారు. మేము ఏ బ్యాంకింగ్ లోన్కి అయితే ఏ అకౌంట్ ఇచ్చామో అందులో అమౌంట్ ఎంత ఉందో అంత లాక్ చేస్తారు. మాకు అమౌంట్ కూడా తీసుకోవడానికి అవ్వట్లేదు. ఆ అమౌంట్ని మాకు ఇన్ఫర్మేషన్ చేయకుండా కూడా బ్యాంక్ వాళ్ళు ఆటోమేటిక్ కట్ చేసుకుంటున్నారు. కనుక ప్రతి ఒక్కరు ఈరోజు ఎంతమంది పేద కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చామంటే సొంత ఇంటి కల కోసమని. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ పేదోడికి సొంత ఇంటి కల మాత్రం మారట్లేదు. ఇప్పటికైనా ఈ మీడియా ముఖంగా ప్రభుత్వానికి ఒకటే చెప్పాలనుకుంటున్నాం, ఎప్పటికైనా ప్రభుత్వాలు ఉన్నతాధికారులు మా యందు దయ ఉంచి మా పేదవాళ్ళ తాలూకా సొంత ఇంటి కలను నెరవేర్చాలని ఇంటి మీడియా ముఖంగా అధికారులు వినిపించుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అద్దె ఇల్లుకి అద్దె కట్టుకోవాలి, అలాగే ఈఎంఐ కట్టుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. అలాగే పిల్లల చదువులు అన్నీ ఉన్నాయి కాబట్టి ఎప్పటికైనా ప్రభుత్వాలు తీరు మార్చుకొని మా యొక్క సొంత ఇంటి కలను నెరవేర్చాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో మార్చి 14వ తారీఖున మాకు గృహప్రవేశాలు చేశారండి. గృహప్రవేశాలు చేసి మాకు తాళాలు కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మళ్ళీ అధికారులు ఏమంటే చిన్న చిన్న పనులు ఉన్నాయి, మీరు తాళాలు తీసుకుని వెళ్ళిపోతే మా టాటా ప్రాజెక్టు కాంట్రాక్టులు పనులు చేయడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి మళ్ళీ మా దగ్గర నుంచి తాళాలు తీసుకున్నారండి. తాళాలు తీసుకుని నేటికి 8 నెలలైనా రూపాయి పని చేయకపోగా మాకు ఇప్పటి వరకు కూడా తాళాలు హ్యాండ్ ఓవర్ చేయలేదు. దీని మీద మేము ఉన్నతాధికారులు పలుమార్లు కలవడం కూడా జరిగింది. జీవీఎంసీ జోన్ 6 మన మున్సిపల్ కమిషనర్ గారు కానీ, ఉన్నత ఎమ్మెల్యే గారు కానీ, అలాగే కార్పొరేటర్లను ఎవరు కలిసినా మా యొక్క సమస్య ఈ రోజు వరకు తీరలేదు. ఇంకా సమస్యలు పెద్ద అవుతున్నాయి కాబట్టి మా సమస్యలు కూడా తీరట్లేదు. కనుక ఇప్పటికైనా ఈ యొక్క ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలోనే టిడ్కో ఇల్లులు ప్రారంభించారు కాబట్టి ఎప్పటికైనా మీరు ప్రారంభించిన ఇల్లులు ఇప్పటికైనా మా పేదవాళ్ళకి అప్పగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీడియా సభాముఖంగా తెలియజేస్తున్నాం. కనుక మా యొక్క ఇల్లు హ్యాండ్ ఓవర్ చేస్తారని కోరుకుంటున్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు బమ్మిడి శివండి. పెద్ద గంటేడలో మాకు వచ్చింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పెద్ద గంటేడ బాధ్యతలండి. ఎందుకంటే పెద్ద గంటేడ నుంచి ఎందుకు వచ్చామంటే మాకు గృహప్రవేశాలు చేస్తారండి. గృహప్రవేశాలు చేసి కూడా మాకు తాళాలు ఇచ్చి మళ్ళీ తీసుకొని ఈ రోజు వరకు తాళాలు ఇవ్వకపోవడం కానీ అక్కడ ఇప్పుడు వరకు కనీసం వసతులు లేవండి. మంచినీరు లేదు, అలాగే కరెంటు లేదు, డ్రైనేజీలు లేవు, రోడ్లు ఏమీ లేవండి. కానీ 2 సంవత్సరాల నుంచి ఓన్లీ మేము అద్దెలు ప్లస్ ఓన్లీ వడ్డీ కడుతున్నామండి బ్యాంకులకి. బ్యాంకుల వాళ్ళు కూడా అసలు కట్ చేసుకోవట్లేదండి, ఓన్లీ వడ్డీలే కట్ చేసుకుంటున్నారు. ఇది మహా ఘోరం అండి.
శివగారు ఓ మాట చెప్పండి, అంటే మీరు ఆల్రెడీ కార్పొరేటర్ల దగ్గర తిరిగాను అంటున్నారు, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం, మరి అలాగే ఎమ్మెల్యేల దగ్గర తిరిగాను అంటున్నారు, ఎంపీల దగ్గర వెళ్ళాను అంటున్నారు. మరి వీళ్ళ దగ్గర వెళ్ళినప్పుడు వీళ్ళకి మీ బాధని మీ గోడుని చెప్పారా?
చెప్పాను సార్, ప్రతి ఒక్కరికి మేము మా బాధను చెప్పాము. అలాగే మాకు బ్యాంక్ వాళ్ళు ఎంతగా ఇబ్బంది పెడుతున్నారో మేము అది కూడా చెప్పాము. నోటీసులు కూడా చూపించడం జరిగింది. కానీ ఎవరు మేము మా యొక్క ఏ సమస్య మీద వెళ్ళామో దాని మీద ఎవరు స్పందించలేదండి. అవుతుంది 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 అని చెప్పారు తప్ప ఎవరు దీన్ని స్పందించలేదు. మా యొక్క సమస్యని ఎవరు పరిష్కరించలేకపోయారండి. మేము అడిగింది అధికారులు కానీ ఎమ్మెల్యే గారిని కానీ ఎవరైనా ఒకటే అడిగామండి, మాకు రోడ్లు పోయకపోయినా పర్వాలేదు, మేము ఉండడానికి కనీసం మంచినీరు, కరెంటు, డ్రైనేజ్ సదుపాయం కల్పించి ఇవ్వండి, మా ఇంట్లో మేము ఉంటాము, ఎందుకంటే మీరు గృహప్రవేశాలు చేశారు కాబట్టి మా ఇళ్లలో మేము ఉంటామని ఎంతో ప్రాధేయపడ్డామండి. కానీ ఇప్పటి వరకు ఎవరు కూడా మాకు అనుకూలంగా స్పందించలేదండి. దానివల్ల ఎంతమంది రోడ్డుకు వచ్చి ఈరోజు కలెక్టర్ ఆఫీస్ వరకు మా యొక్క సమస్యని చెప్పుకోవడానికని ఈరోజు వచ్చామండి. ఈ రకంగానే జిల్లా కలెక్టర్ గారి ద్వారానైనా అధికారుల దృష్టికి వెళ్ళి మా యొక్క సమస్యని పరిష్కరిస్తారని కోరుకుంటున్నాను.
శివగారు, అంటే మీరు అధికారుల దగ్గరికి వెళ్ళారు అడిగి అంటున్నారు, మరి అలాగే మరి కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీల దగ్గరికి వెళ్ళారు అడిగారు అంటున్నారు. అడిగినప్పటికీ కూడా మరి బ్యాంకర్లు ఏమో పక్క డబ్బులు వసూలు చేస్తున్నారు, ఈఎంఐలు కూడా కట్ చేసుకుంటూ ఉంటారు కదా, మరి ఒక పక్క ఫుల్ పేమెంట్ కూడా తీసుకుంటున్నారు. ఇవన్నీ తీసుకుని ఇటు బ్యాంకు వాళ్ళు పట్టించుకోక, ఇటు అధికారులు పట్టించుకోక, ఇటు పక్క ఎమ్మెల్యేలు, ఎంపీలు పట్టించుకోక, మరి మీ బాధను ఎవరు తీరుస్తారు?
ఇప్పుడు అదే కదా సార్, ఆ ప్రాబ్లం ఎవరు తీసారో మాకు తెలియక ఈరోజు కలెక్టర్ గారిని సంప్రదించవలసి వచ్చింది సార్. మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళినప్పుడు, స్థానిక కార్పొరేటర్ల దగ్గరికి వెళ్ళేటప్పుడు కమిషనర్ గారికి కూడా చెప్పాం. వాళ్ళు చెప్పింది ఒకటే, బ్యాంకు లోన్లు ఇచ్చారు కాబట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారమ్మా, మీరు కట్టవలసిందే అని చెప్తున్నారు. కానీ మీకు పలానా రోజున ఇల్లు పూర్తి చేసి మీరు ఏవేవైతే కంప్లీట్ చేయమంటారో మినిమం ఏమి త్రాగునీరు, కరెంటు మీరు అడిగిన మీరు కంప్లీట్ చేసి ఇస్తామమ్మా ఈ నెల రోజుల్లో, 10 రోజుల్లోనే. ఏ ఒక్క అధికారులు కూడా మాకు స్పందించలేదండి. వాళ్ళు చెప్పిందంటే ఒకటే, మీకు లోన్లు చేశారు కాబట్టి మీరు లోన్లు కట్టుకోవాలని చెప్తున్నారు. కానీ ఎవరు కూడా మీకు ఈ పనులు ఈ నెల రోజుల్లో మీ పనులు కంప్లీట్ చేసేస్తాం, మీరు మీ ఇళ్లలో గృహప్రవేశం చేసుకోవాలని ఏ ఒక్క స్థానిక అధికారులు కూడా మాకు చెప్పడం జరగలేదండి.
శివగారు చెప్పండి, అసలు ఇంతమంది అసలు రోడ్డు మీద రావడానికి కారణం ఏంటి? ఒకటి ఒకరిద్దరు ముగ్గురు వస్తే సరిపోతుంది కదా, ఇంతమంది రాక్కర్లేదు. ఇంతమంది ఈరోజు కలెక్టరేట్ని ఆశ్రయించడానికి మెయిన్ కారణం ఏంటి?
ఈరోజు ఎంతమంది పేద కుటుంబాలు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి ఇలా రోడ్ల మీద రావడానికి కారణం బ్యాంక్ వాళ్ళ ఒత్తిళ్ళు అండి. బ్యాంక్ వాళ్ళు ఒక్క నెల కట్టకపోయినా ఈఎంఐ ఫోన్లు చేసి, అలాగే బ్యాంకులో ఉన్న అమౌంట్ ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకుండా కట్ చేసుకొని చాలా ఇబ్బందులు పెడుతున్నారండి. దానివల్ల ఏంటంటే ఎంతమంది పేద కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చారండి. ఎప్పటికైనా ప్రభుత్వాలు వాళ్ళ యొక్క వనతిని మార్చుకొని మా యొక్క సమస్యలు పరిష్కరించి ఒక నెల రోజుల్లోనైనా అక్కడ మంచినీరు, అలాగే కరెంటు, డ్రైనేజ్ సిస్టమ్, రోడ్లు వేసి ఇస్తే ఎప్పటికైనా మించిపోయిందే లేదు. మాలాంటి పేద కుటుంబాలు ఆ ఇంట్లో ఉండడానికి రెడీగా ఉన్నామండి. ఎందుకంటే మాకు గత ప్రభుత్వంలో మాకు సేల్ డీడీలు కూడా ఇచ్చారండి, రిజిస్ట్రేషన్లు కూడా చేసి ఇచ్చారు, సేల్ డీడీలు ఇచ్చారు. ఒక్క నెల కట్టకపోయినా బ్యాంక్ వాళ్ళు వచ్చి పర్టికులర్గా ఆ నెల తాలూకు నోటీసులు పంపిస్తున్నారండి. ప్రతి నెల నోటీసులు పంపిస్తున్నారు. మేము గత 2 సంవత్సరాల నుంచి ఈఎంఐలు కడుతున్నామండి. ఓన్లీ ఇంట్రెస్ట్ గత 2 సంవత్సరాల నుంచి ఈఎంఐలు 3,500 రూపాయల నుంచి కడుతున్నాం. మాకు 3,65,000 రూపాయలు ఇచ్చినా కూడా దాంట్లో నుంచి రూపాయి కట్ చేసుకోవట్లేదండి. మీరు ఏంటంటే ఓన్లీ వడ్డీయే కట్టండి అని బ్యాంక్ వాళ్ళు కూడా మాకు ఇబ్బంది పెట్టడం చాలా బాధాకరం అండి. దానివల్ల ఏంటంటే మీ మీడియా ముఖంగా కూటమి ప్రభుత్వంకి, అలాగే ఉన్నతాధికారులకి, స్థానిక ఎమ్మెల్యే గారికి, కార్పొరేటర్లకు ఒకటే చెప్తున్నామండి, ఇప్పటికైనా మీ నిర్ణయాలు మార్చుకొని మా పేద కుటుంబాల యొక్క బాధను అర్థం చేసుకొని ఒక నెల రోజుల్లోనో, 20 రోజుల్లోనో లేదా 2 నెలల్లోనో టైం తీసుకొని అక్కడ మంచినీరు, కరెంటు, డ్రైనేజీలు, రోడ్లు సదుపాయాలు కల్పించి ఇస్తే మా యొక్క ఇంట్లో మేము గృహప్రవేశం చేసుకుంటామని అనుకుంటున్నామండి. ఎందుకంటే మీ ప్రభుత్వంలోనే మాకు గృహప్రవేశాలు చేశారు, తాళాలు కూడా ఇచ్చారు. చిన్న చిన్న పనులు ఉన్నాయని చెప్పి మళ్ళీ తాళాలు తీసుకుని 15 రోజుల్లో మళ్ళీ మీ తాళాలు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి ఈ రోజుకి 8 నెలలైనా కూడా అక్కడ పనులు అలాగే ఉండిపోయి పనులు చేయకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం చాలా బాధాకరంగా ఉంది. అధికారులు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకొని మా యొక్క సమస్యని పరిష్కరించాలని కోరుకుంటున్నామండి.
మరికొంతమంది బాధితులు ఎవరైతే ఉన్నారో మరి వారు కూడా మరి కలెక్టరేట్ని ఆశ్రయించారు. కలెక్టర్ గారు కూడా కలిశారు. అసలు ఈ కలెక్టర్ గారు ఏం చెప్పారు, ఏమైనా వాగ్దానం ఇచ్చారు, ఎటువంటి న్యాయం చేస్తారన్నది మరి తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, కలెక్టర్ని ఆశ్రయించారు, కలెక్టర్ గారిని కూడా కలిశారు ఈ స్పందన కార్యక్రమంలో. కలెక్టర్ గారు ఏం చెప్పారు?
మేము గతంలో చెప్పినవన్నీ ఆయనకి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది సార్. కలెక్టర్ గారు చెప్తే ఆయన సానుకూలంగా స్పందించారు. ఏంటంటే అది జీవీఎంసీ కమిషనర్ గారి దృష్టికి, పీడీ గారి దృష్టికి తీసుకెళ్తాము, ఇది త్వరగా పూర్తి చేస్తాము, ఈ నెల రోజులు మీకు టైం ఇచ్చాం కాబట్టి నెల రోజులు పూర్తి అవుతాయని జిల్లా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి మాకు ఆ జిల్లా కలెక్టర్ గారు చదువు తీసుకుని మాకు త్వరగా మాకు ఆ ఇల్లులు నెల రోజుల్లో లేకపోతే ఒక 2 నెలల్లో మా ఇల్లు పూర్తి చేసి మా యొక్క ఇల్లులు మాకు హ్యాండ్ ఓవర్ చేస్తారని ఆశతో మేము వచ్చామండి. అది
రైట్, అంటే మీరు వేసిన ఓట్లతో గెలిచారు, కార్పొరేటర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇప్పుడు ఎంపీలు కానీ. మరి మీరు వేయకపోతే ఈరోజు కూటమి ప్రభుత్వం అనేది ఏర్పడకపోను. అంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి మీద అందరూ వ్యతిరేకంగా ఉన్నారు, మాకు ఏమీ చేయలేదని చెప్పి మీకు ఇల్లులు ఇచ్చి 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా బ్యాంకు వాళ్ళు డబ్బులు కూడా వసూలు చేసుకుంటూ కూడా మీ ఇల్లులు మీకు హ్యాండ్ ఓవర్ చేయట్లేదు. మరి ఇవంతా అధికారులు, ఈ ప్రజాపతి నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి యొక్క నిర్లక్ష్యం.
అవును సార్, ఈ నిర్లక్ష్యం అంటే వీడికి ఎందుకు చేసి ఇవ్వాలన్నా చేయట్లేదు, తెలియట్లేదు. గత ప్రభుత్వం అయితే ఇస్తాం ఇస్తామని అలాగా కాలకాలం 5 సంవత్సరాలు కలిపి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు చంద్రబాబు నాయుడు గారు సెలవులు తీసుకున్నారు. సెలవులు తీసుకుంటే ఆయన ఏదో మాకు 100 రోజుల్లో ఇల్లు ఏదో పూర్తి చేసి ఇస్తారు, ఎందుకంటే ఆయన ప్రభుత్వంలో నా ఇల్లు కట్టారు కాబట్టి ఆయన పూర్తి చేసి ఇస్తారని మేము ఎదురు చూసాం సార్. ఈ రోజుకి 100 రోజులు పూర్తి అయిపోయింది, కానీ మా ఇల్లు సమస్య మాత్రం అలాగే ఉండిపోయిందండి. ఎందుకంటే బ్యాంకు నుంచి ఒత్తిడి వస్తుంది, కట్టమని డబ్బులు కట్టమని ఒత్తిడి చేస్తున్నారు. అలాగే మేము కట్టిన 1,00,000 రూపాయలు 50,000 అప్పు చేసి కట్టాము. అప్పు చేసిన వాటికి కూడా ఇంట్రెస్ట్ పే చేస్తున్నాం. నెక్స్ట్ ఏంటంటే ఆ ఇంటి అద్దెలు కూడా కట్టుకుంటున్నాం, పిల్లలు చదివించుకోలేకపోతున్నాం. మాకేంటంటే తలకు మించిన భారం ఎక్కువైపోయింది. ఈ మా కుటుంబాల తరపు నుంచి మేము అందరూ రోడ్డు ఎక్కామంటే కారణం మాకు ఈ ప్రభుత్వం ఈ నీడని కల్పిస్తే ఆ ఇంటి అద్దె ఏదో మాకు మిగులుతుంది ఆ నాస్తో ముందుకు వచ్చాం. అలాగే పల్లా శ్రీనివాసరావు గారి దగ్గరికి 4-5 సార్లు వెళ్ళడం జరిగింది. సార్ మా పరిస్థితి ఇదిలండి, మా పరిస్థితిలో జరిగిపోతుంది, మాకు న్యాయం చేయండి సార్ అంటే ఆయన అదిగో చేస్తాం ఇదిగో చేస్తాం అని చెప్పడం జరుగుతుంది తప్ప మా సమస్యని ఒక కొలువుకైతే తీసుకురాలేదు. అలాగే జిఎం సత్య గారితో మేము మాట్లాడాం జూన్ 6 వారితో. ఆయన అయితే అన్నారు, మేము చేసిన వరకు మేము చేస్తాం, మా చేతుల్లో ఏమీ లేదు, మీరైతే పై అధికారులతో మీరు మాట్లాడితే అది జరిగితే తప్ప మేము మా చేతుల్లో ఏమీ లేదని ఆయన చేతులు ఎత్తడం జరిగింది. కాబట్టి మేము కట్టిన డబ్బులకి మా ఇల్లులు మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి. ఎందుకంటే గత ప్రభుత్వం ఇస్తుంది ఇస్తుంది అని పోయింది తప్ప మా ఇల్లులు హ్యాండ్ ఓవర్ చేయాలని రోడ్డు ఎక్కే కార్యక్రమం చేసాం, చాలా కూడా ధర్నాలు చేసాం. కాబట్టి మాకు న్యాయం చేస్తారని ఈ కూటమి ప్రభుత్వం త్వరగా నెల రోజుల్లో 15 రోజులు ఇల్లులు పూర్తి చేసి తాగునీరు, రోడ్లు, కరెంటు, డ్రైనేజీలు అన్నీ పూర్తి చేసి మా ఇల్లులు మాకు అప్పగించవలసిందిగా కోరుకుంటున్నామండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు అప్పలరాజు అండి.
పెద్దగంటాడ నిలుముక్కండి.
రైట్ అప్పలరాజు గారు, అంటే ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ప్రస్తుతానికి మీ ఏరియాలోనే ఉన్నారు. ఆయన మొదటి నుంచి వాళ్ళ నాన్న తండ్రి సింహాచలం గారి నుంచి మంచి నాయకులు, వాళ్ళు ప్రజలకి ఏమైనా మేలు చేసే నాయకులే. మరి అలాంటి నాయకులు ఉన్న ఏరియాలో మీరు ఇలా రోడ్ల మీద పడటం దీన్ని ఎలా చూడాలి
సార్? ఆయన స్పందించాలి అనుకుంటే, మా పేదలందరికీ ఇల్లు ఇవ్వాలనుకుంటే ఆయనకి ఎంతో మాట సార్, అది చేసేయగలరు. చేయలేనంటే చేద్దామని ఉందో ఆలోచన ఉందో తెలియట్లేదు, మమ్మల్ని రోడ్డు ఎక్కించాలని ఆలోచన ఉందో అయితే తెలియట్లేదండి. మాకైతే పల్లా శ్రీను గారి మీద నమ్మకం ఉండి బంపర్ మెజారిటీతో గెలిపించుకున్నామండి. ఎందుకంటే మాకు న్యాయం చేస్తారు కదా, పల్లా శ్రీనివాసరావు గారు గాజువాక ఎమ్మెల్యే, ఇప్పుడు అధ్యక్షుడు కూడా అయ్యారు కాబట్టి మా ఇల్లు మాకు హ్యాండ్ ఓవర్ చేస్తారని మేము టిడ్కో ఇల్లు బెనిఫిషరీలు కూడా మేము అందరూ కలిపి ఓట్లేసి బంపర్ మెజారిటీ ఇచ్చామండి. ఇచ్చిన తర్వాత కూడా మా ఇల్లు మాకు పూర్తి చేసి ఇవ్వడానికి మాత్రం ఆయన నిర్లక్ష్యం చేస్తున్నారు సార్. రోజుకో మాట, పూటకో మాట, గంటకో మాట చెప్తున్నారు తప్ప మా ఇల్లు మాకు మాత్రం పూర్తి చేసి ఇస్తామని మాత్రం పక్కా హామీ ఇవ్వట్లేదు. అలాగే జీఎం సత్యగారితో మాట్లాడతారా అంటే అది కూడా మాట్లాడుకుంటా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇదైతే కరెక్ట్ అని అనుకోవట్లేదు మా టిడ్కో బెనిఫిషరీలు అందరూ కలిపి. కాబట్టి ఇల్లులు మాత్రం కూటమి ప్రభుత్వంలో పల్లా శ్రీను గారిని బంపర్ మెజారిటీలో గెలిపించి అధ్యక్షుడు కూడా అయ్యారు కాబట్టి మా ఇల్లు మాకు పూర్తి చేసి ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటున్నామండి.
రైట్ అండి. అంటే ఒక పక్క మీరేమో గృహప్రవేశాలు కూడా చేసుకుని అడుగున్నారు, గృహప్రవేశాలు అయిపోయాయి, మరి బ్యాంకులకు ఇవ్వాల్సిన అమౌంట్లు బ్యాంకులకు ఇచ్చారు, పులి పేమెంట్లు కూడా కొంతమంది కట్టేశారు, ఇప్పటికీ ఈఎంఐలు కొంతమంది కట్ అయిపోతున్నాయి. మరి ఇటు పక్క బ్యాంకర్లు పట్టించుకోవట్లేదు, అటు పక్క అధికారులు పట్టించుకోవట్లేదు, ఇటు పక్క కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎవరు పట్టించుకోవట్లేదు. ఎవరు పట్టించుకోకపోతే మీ పరిస్థితి ఏంటి అని అడుగుతున్నాను.
మా పరిస్థితి ఇంకే మొత్తం అన్ని అందరి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఎంపీ దగ్గరికి వెళ్ళాము, అలాగే పల్లా శ్రీను గారి దగ్గరికి వెళ్ళాము. కార్పొరేటర్లు మొత్తం ముగ్గురు కార్పొరేటర్లు అయితే ఎవరైతే ఉన్నారో జనసేన కార్పొరేటరు, అలాగే టీడీపీ కార్పొరేటర్లు కూడా కలసడం జరిగిందండి. తల్లి గోవింద్ గారు, నెక్స్ట్ ఏమో పులి లక్ష్మీబాయి గారు, కేబుల్ మూర్తి గారు అని 64వ వార్డు, అలాగే తల్లి గోవింద్ గారు అని 64వ వార్డు, అలాగే 75వ వార్డు పులి లక్ష్మీబాయి గారిని, వీళ్ళందరినీ కలిసామండి. అలాగే కలిసి మేము జీవాంశ అధికారిని కూడా కలిసాము. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారిని కూడా మేము కలిసాము. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో తిప్పల నాగిరెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. గతంలో మా ఇల్లు మాకు హ్యాండ్ ఓవర్ చేయండి సార్, మాకు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేస్తే బాధ్యత నుంచి మేము తప్పుకున్న వాళ్ళు అవుతాం, మాకు మంచి జరుగుతుంది సార్, మా పిల్లలు న్యాయం జరుగుతుంది సార్, మా కుటుంబం మాకు అనేది ఒక ఇల్లు అనేది కల్పించిన వాళ్ళు అవుతారు సార్. మీరు చెప్పుకున్న మా మరో చేసుకున్నా సార్ ఎటువంటిది స్పందించలేదు. కాబట్టి ఈరోజు జిల్లా కలెక్టర్ ఆఫీస్ అనే స్పందన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మేము అర్జీ పెట్టుకుందామని మా కుటుంబ టిడ్కో కుటుంబాల తరపు నుంచి మేము అందరం వచ్చి అర్జీ పెట్టడం జరిగింది. ఆ యొక్క జిల్లా కలెక్టర్ గారు అయితే మేము త్వరగా ఆ కంప్లైంట్ తీసుకొని మీకు పూర్తి చేసి ఇప్పించే బాధ్యత తీసుకుంటాము, త్వరగా చెప్తామని చెప్పడం జరిగిందండి. దీనికోసం మాకు ఇంప్లిమెంట్ ఇచ్చారు సార్ జిల్లా కలెక్టర్ గారు. అది సార్.
రైట్ వినోద్, మరి మనతో పాటు చాలా మంది మరి బాధితులు ఇక్కడ ఉన్నారు ఆల్రెడీ. ఈ టిడ్కో మరి గృహాలు ఏవైతే ఉన్నాయో మరి పొందుకోలేని వాళ్ళు ఈరోజు నిరాశ్రులయ్యి కూడా రోడ్డు మీదకి వచ్చారు. మరి అసలు నిజంగా వీళ్ళకి డబ్బులు కట్ చేస్తున్నారా, నిజంగా ఈఎంఐలు కట్ చేస్తున్నారా, మరి కట్ చేస్తున్నారా లేదా, మరి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు నిజంగా మీకు డీడీలు కట్ చేస్తున్నారా? అంటే ప్రతి నెల ప్రతి నెల ఈఎంఐ కట్ చేస్తున్నారా లేదా?
కట్ అవుతుంది సార్. ప్రతి నెల 21వ తారీఖు కట్ అవుతుంది సార్. 6 నెలలు పెట్టి కట్ అవుతుంది సార్. నెలకి 3100 కట్ అవుతుందండి. ప్రతి నెల కట్ అవుతుంది సార్. మేము బ్యాంక్ 100 అండి.
3100 కట్ చేస్తారు. ఇప్పుడు ఎన్ని ఈఎంఐలు కట్టుంటారు?
6 ఈఎంఐలు కట్టాం సార్.
6 ఈఎంఐలు కట్టారు. మీకు మామూలు డీడీలు ఏం కట్టారా?
డీడీ కట్టాను సార్.
ఎంత కట్టారు?
25,000 సార్.
ఎన్నిసార్లు కట్టారు?
4 కట్టాను సార్.
25,000 4 సార్లు కట్టారు.
4 కట్టాను.
అంటే 4 సార్లు కట్టారు అని అంటే మినిమం 1,00,000 రూపాయలు అది కట్టుంటారు. ఇది నెలకి 3,000 కడుతున్నారు. ఇప్పుడు మీకు ఎన్ని సంవత్సరాల నుంచి కడుతున్నారు?
6 నెలలు పెట్టి కడుతున్నాం సార్.
6 నెలలు బట్టి. మరి డీడీలు కట్టారు, అలాంటి మరి ఈఎంఐలు కూడా కడుతున్నారు, అయినా గృహాలు హ్యాండ్ఓవర్ చేయలేదు. మరి మనతో పాటు ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రైట్ అమ్మ, చెప్పండి, అసలు ఏం జరుగుతుంది మీ టిడ్కో విషయంలో? ఎందుకు ఇంత దూరం వచ్చారు? కారణాలు ఏంటి? మరి కొందరైతే డీడీలు కట్టామంటున్నారు, కొందరైతే ఈఎంఐలు కొన్ని కడుతున్నామంటారు, ఒక పక్క గృహప్రవేశాలు చేసుకున్న సరే ఇల్లు ఇవ్వాలని అంటున్నారు. ఇవన్నీ నిజమే?
నిజమే సార్. 2014లో మాకు ఇల్లులు మంజూరు అయ్యారు సార్. అప్పుడు నుండి ఇంకా మేము 25,000 డీడీ కట్టాం సార్ తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు. తర్వాత అది అయిపోయాక ఇప్పుడు వైసీపీ వచ్చాక అప్పుడు డీడీ 25,000 కట్టాం సార్. తర్వాత మా ఇల్లులు మాకు మంజూరు చేశారని బ్యాంకులో లోను శాంక్షన్ చేశారు సార్ 2 సంవత్సరాల కిందట. చేశాక ఈఎంఐలు కూడా మమ్మల్ని 3,100 కట్టమన్నారు. కట్టమని మాకు ఇల్లులు మా గృహప్రవేశం కూడా చేశారు సార్. ఎప్పుడు 14వ తారీఖు 3వ నెల 2024ని ఇల్లులు గృహప్రవేశం చేసి మా తాళాలు మాకు ఇస్తారు సార్. ఇస్తారు, కానీ అందులో సదుపాయాలు లేవు. వాటరు, డ్రైనేజీ, కరెంటు, రోడ్లు వేయలేదు. ఇప్పుడు అవి మాకు వేసేసి ఇస్తామని మళ్ళీ మా తాళాలు తీసుకున్నారు సార్ వాళ్ళు.
ఎప్పుడు తీసుకున్నారు?
2014 3వ నెల 2014లో, 2024లో అప్పుడే తీసుకున్నారు సార్. ఇప్పటికి ఎన్ని, ఇప్పుడు 3 నెలలు, 8 నెలలు, 8 నెలలు అయ్యాయి సార్. 8 నెలల నుంచి అక్కడ పనులు స్టార్ట్ అవ్వలేదు. మా ఇల్లులు మాకు ఇవ్వలేదు సార్. మా డబ్బులు మట్టుకు మమ్మల్ని కట్టిమని బ్యాంక్ నుంచి ఒత్తిడి వస్తుంది ఎక్కువనా. మేము రెంట్లు కట్టుకుంటున్నాం, పిల్లలు చదివించుకుంటున్నాం. ఇప్పుడు రోడ్డును పడడానికి కారణం సార్ మాకు అది సార్. మాకు చాలా ఇబ్బందులు అయిపోయి ఇంట్లో నాన్న భర్త భార్యలు కూడా గొడవలు ఆడుకోవడం జరుగుతుంది సార్. ఎందుకంటే వడ్డీలకి ఇంట్రెస్ట్ తెచ్చుకున్నాం సార్. వడ్డీలకి ఇంట్రెస్ట్ తెచ్చుకొని మేము రెంట్లు కట్టుకొని ఇవన్నీ కట్టలేక భర్త భార్యలు కూడా గొడవలు ఆడుకోవడం జరుగుతుంది. చాలా ఇబ్బంది పడి రోడ్లు పడ్డాం సార్. ఇప్పుడు అది కారణం. ఇప్పుడు మా ఇల్లు మాకు ఎప్పుడు ఇస్తారు సార్? అది మా బాధ. ఏం చెప్తారో ఏం చేస్తారో. ఇప్పుడు కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాం సార్.
నీ పేరు చెప్పు.
పి లక్ష్మి.
రైట్, మరి వినోద్, మరికొంతమంది ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ ఇల్లులు వీళ్ళకి ఎలా వచ్చాయి? ఎక్కడైనా రోడ్డు వైండింగ్లో తీసేశారా? లేదంటే ఏమైనా మరి బడాబాబులు ఎప్పుడైనా షాపింగ్లో లేదంటే ఆ యొక్క ఏరియాని కబ్జా చేయడానికి ప్లాన్ చేసినప్పుడు వారికి మద్దతు ఇవ్వడానికి ఏమైనా తీసేశారా? లేదు వీళ్ళు మట్టుకు వీళ్ళే ఏమైనా ఇల్లులు పెట్టుకున్నారా? ఈ విషయాల మీద చర్చించడానికి మనతో పాటు మహిళలు చాలా మంది ఉన్నారు. అసలు వీళ్ళకి ఇల్లులు ఎలా వచ్చాయి, ఎప్పుడు వచ్చాయి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మా బోలియే, ఈ మకాన్ आपको कैसा आया? ये मकान आता है करके आपको कैसा मालूम पड़ा?
ये मकान मुझे ये मालूम हुआ कि ऑनलाइन में बोले कि अप्लाई करने के लिए, तो हम लोग अप्लाई किए ऑनलाइन में, पेपर दिए, वो अप्लाई किया। अप्लाई करने से उसमें हमारा उसमें चॉइस था सिंगल बेडरूम, डबल बेडरूम। हम लोग ने चॉइस किया डबल बेडरूम का, क्योंकि मुझे बड़ा परिवार था। अब मैं उसको अप्लाई कर दिए तो वो हमारा सक्सेस हो गया। ऑनलाइन में मेरा प्लेस भी आ गया, पद्दा घंटेरा आ गया। तो उसमें बोले कि आपको आप पैसा जमा करना होगा, तो मैं 25,000 का वो बोले तो मैं 25,000 रुपया जमा किया डीडी। पहला डीडी मैं जमा कर दिए। उसके बाद इलेक्शन आ गया तो वो ये हो गया। तो फिर जगन बाबू आए, जगन घर आने से फिर मैं 25,000 का बोले तो मैं फिर 25,000 बांध दे। उसके बाद मुझे बैंक से भी पैसा कट रहा है, 3,181 रुपया कट रहा है। वो कटने के बाद मैं अब तक मैं कितने बार कर, अब उस टाइम में मेरा घर का भी हो गया, दूध बॉयल बोलते ना वो भी हो गया, मगर उस टाइम में बोला कि चाबी दे दो, 15 दिन के बाद तुम्हें मैं घर देंगे, जो छोटा मोटा काम है तुम लोग चली जाओगे लॉक लेके तो फिर किससे मांगेंगे बोल के वो लॉक ले लिए। अब तक वो काम भी नहीं हुआ, लॉक भी नहीं दिए, कुछ भी नहीं हुआ। अब मैं यही चाह रही हूँ कि मैं बहुत परेशान में हूँ, अब मुझे घर दे दे, जो भी प्रॉब्लम है, तीन है, तीन चीज सिर्फ बना दे, मुझे रोड की जरूरत नहीं है। एक पानी दे दे, एक करंट दे दे, एक नाला बना दे, ये बहुत बहुत धन्यवाद रहेगा बनाने के लिए।
आप जो बोल रहे हैं इसका मतलब क्या है? और जो चंद्रबाबू नायडू उस टाइम में आपको मकान दिया, लेकिन अब जगन मोहन रेड्डी आने के टाइम में उद्घाटन किया लेकिन मकान नहीं दिया।
जी। मकान नहीं,
अब ये कूटमी प्रभुत्व आया, ये इस टाइम में भी आपको मकान नहीं मिला,
मकान नहीं मिला अब तक मकान नहीं मिला।
हाँ, अभी क्या मांगता है आपको?
मैं मकान ही मांगूंगी कि मेरा मकान जो मेरा नाम पे आया हुआ है, सब कुछ हो चुका है पेपर ऊपर का, तो अब मेरा मकान मेरे हाथ में दे दे। और जो तीन काम है वो तीन काम भी करके दे, मुझे रोड की जरूरत भी नहीं है, मैं अपने घर में रह जाएंगे, एक रोटी भी खा के अपने घर में जी सकते हैं, मगर रेंट और बैंक को बांधना मुझे बहुत परेशानी हो रहा है। जी, मैं यही चाह रहा हूँ।
आपका नाम?
मेरा नाम रहीमा खातून है, अजीमाबाद से।
రైట్. పరిస్థితి అయితే ఇది. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, డీడీలు కట్టించుకున్నారు, మరి 25,000 రూపాయలు డీడీలు చొప్పున 4 డీడీలు కట్టించుకున్నారు. మరి అలాగే ఈఎంఐ ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా ఈఎంఐలు కూడా కలెక్ట్ చేసుకున్నారు. ఒక పక్క ఈఎంఐలు కట్ చేస్తున్నారు, ఒక పక్క డీడీలు కూడా కంప్లీట్ చేసుకున్నారు. అంటే బ్యాంక్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు చేయవలసిన పని బ్యాంక్ అధికారులు చేశారు. మరి అలాగే ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో వారు వీరు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఏదైతే గృహప్రవేశం చేశారో చేసిన తర్వాత తాళాలు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. తాళాలు ఎందుకు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, ఏ కారణం చేత? మరి తాళాలు హ్యాండ్ ఓవర్ చేసుకొని వాటికి సదుపాయాలు లేవు, అందుకే లేని సదుపాయాలు మళ్ళీ చేయించడానికి అని అన్నారు. మరి ఇప్పటి వరకు సదుపాయాలు చేయలేదు. ఇప్పటి వరకు కరెంటు ఫెసిలిటీ లేదు, వాటర్ ఫెసిలిటీ లేదు, డ్రైనేజీ ఫెసిలిటీ లేదు. ఏది ఏమైనప్పుడు కూడా వారు కలెక్టరేట్ను ఆశ్రయించిన కారణం ఏంటంటే మా గృహాలు మాకు ఇప్పించమని వారు కోరుతున్నారు. లేని పక్షంలో మమ్మల్ని ఇలా రోడ్డును పడేయడం కరెక్ట్ కాదని, ఏది ఏమైనప్పటికీ కూడా మా గృహాలు మాకు ఇవ్వాలి, మీరే హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు కనుక మరలా మీ హయాంలోనే మళ్ళీ మాకు మా గృహాలు మాకు అందించేయాలని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.